శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, శ్రీ సాయిబాబా సచ్చరిత్ర ద్వారా బాబాగారు సనాతన ధర్మాన్ని ఎంత గొప్పగా గౌరవించారు, తన దగ్గరికి వచ్చినటువంటి హైందవ భక్తులను ఏ విధంగా సనాతన ధర్మంలో నడిపించారు, దానికి సంబంధించినటువంటి విషయాలు సచ్చరిత్రలో ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి గురించి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ రోజుల్లో కొంతమంది సనాతన ధర్మాన్ని నిలబెట్టే మహానుభావులు కొంతమంది వచ్చారు. వారు సాయినాథుల వారు సనాతన ధర్మాన్ని ఎక్కడ ఆచరించారు, ఆయన సనాతన ధర్మాన్ని గౌరవించారా అని పాపం ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించే ముందు దానికి సంబంధించిన శాస్త్రాన్ని చదివి అందులో దొరకకపోతే అప్పుడు ప్రశ్నించాలి. అసలు దాన్ని ఏమీ చదవకుండా, ఆయన గురించి ఏమీ తెలుసుకోకుండా, నోటికి ఏది వస్తే అది అబద్ధాలని మాట్లాడుతూ ప్రచారం చేస్తూ విమర్శిస్తూ వస్తున్నారు. ఇలా అబద్ధాలు చెప్పేవాళ్ళు, ఏమాత్రం నీతి నిజాయితీ లేని వాళ్ళు సనాతన ధర్మానికి చెందిన వాళ్ళు ఎలా అవుతారో, సనాతన ధర్మానికి వారి ద్వారా ఏ విధంగా గౌరవం వస్తుందో దేవుడికి తెలియాలి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ వచ్చాక, ఈ సోషల్ మీడియా వచ్చాక ఎవరిష్టం వాళ్ళదే కదా, ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడి పెట్టేసేయచ్చు. కాకపోతే దురదృష్టం ఏంటంటే కొద్దిగా అంతో ఇంతో జ్ఞానం ఉన్నవాళ్ళు, భక్తి ఉన్నవాళ్ళు, కొంత విషయం తెలిసిన వాళ్ళు అనుకునే వాళ్ళు కూడా పరమాసత్యాల్ని ప్రచారం చేయాలని కంకణం కట్టుకోవడం అనేది దురదృష్టం. సరే, వారి యొక్క ఉద్దేశాలు వేరే వేరే ఉండొచ్చు, అవి మనకు అర్థం కావు, భగవంతుడికి అర్థమవుతాయి. ఇక విషయానికి వస్తే శ్రీ సాయి సచ్చరిత్రలో ఇరవై ఒకటవ అధ్యాయంలో అనంతరావు పాటంకర్ అనే ఒక భక్తుడు బాబా దర్శనానికి వస్తాడు. ఆయన బాబాతో అన్న మాటలు ఏమిటంటే, బాబా, నేను వేద వేదాంగాలు చదివాను, అష్టాదశ పురాణాలు చదివాను, షట్శాస్త్రాలు చదివాను, అయినా నాకు మనశ్శాంతి కలగలేదయ్యా, కారణం ఏంటి అని అడిగినప్పుడు బాబా చెప్పిన విషయం ఏంటంటే, బాబా ఏది కూడా సూటిగా చెప్పడు కదా, కాస్త మర్మగర్భంగా చెప్తాడు. ఎందుకు అలా చెప్తాడు అంటే ఇది ఆయనకే తెలుసు. బహుశా ఈ ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించాలంటే అంతో ఇంతో సూక్ష్మ జ్ఞానం ఉండాలి. అది నీకు ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతావు. సూక్ష్మ జ్ఞానం లేనివాడు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడం కష్టం. కాబట్టి ఆ సూక్ష్మ జ్ఞానాన్ని పొందడానికి, మెదడుకు పదును పెట్టడానికి అలా చెప్తారు అనుకుంటాను. ఏమన్నాడు బాబా? ఒక వర్తకుడి ముందు ఒక ఆడగుర్రము తొమ్మిది ఉండల గుర్రపు లద్దీ వేసింది. వెంటనే జిజ్ఞాసువైనటువంటి ఆ వర్తకుడు ఆ తొమ్మిది ఉండల గుర్రపు లద్దిని తన కొంగులో మూటగట్టుకున్నాడు. అంటే భుజం మీద వేసుకునే కండువాలో మూటగట్టుకున్నాడు అని చెప్పాడు. అంతే, అదే సమాధానం. ఏమర్థమవుతుంది మనకు మాత్రం ఏమైనా అర్థమవుతుందా అలా చెప్తే? గుర్రం ఏంటి, గు తొమ్మిది ఉండల గుర్రపు లద్ది ఏంటి, నేను అడిగింది ఏంటి, బాబా చెప్పింది ఏంటి అనుకుంటాం. మళ్ళీ దాని అర్థం ఏంటి బాబా అని అడగడానికి కుదరదు. ఆయన్ని చూస్తేనే భయం. నిజంగా జ్ఞానస్వరూపుల్ని, పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన వాళ్ళని చూస్తే కాస్త తెలియని ఒక భయం, ఒక గౌరవం, ఒక స్తబ్దత వచ్చేస్తుంది. కనుక అతను మళ్ళీ బాబాని ఏమీ అడగలేకపోయాడు. అదే విషయాన్ని బాబు సాహెబ్ జోగ్ అనుకుంటాను, లేదా దాదా కేల్కర్ అనుకుంటాను. కొద్ది పేర్లు అవి ఇవైతే ఇవి అవి అవుతుంటాయి, మారిపోతుంటాయి ఒక్కోసారి. మళ్ళీ ఇప్పుడు దాన్ని చూడాలంటే పుస్తకం చూడాలి. కాబట్టి బాబుసాహెబ్ జోగ్ కానీ దాదాసాహెబ్ కేల్కర్ కానీ వీళ్ళిద్దట్లో ఎవరో ఒకరిని అడుగుతాడు, బాబాగారు చెప్పిన దానికి అర్థం ఏంటి అని. అప్పుడు చెప్తాడు, తొమ్మిది ఉండల గుర్రపు లద్ది అంటే నా దృష్టిలో నవవిధ భక్తులని నేను భావిస్తాను. నువ్వు నవవిధ భక్తుల్ని సాధన చేయాలని బాబాగారు చెప్తున్నారని అనుకుంటాను, ఆ ప్రయత్నం చెయ్యి అంటాడు. మనకు బాగా గుర్తు చేసుకుంటే వేదాలను, అష్టాదశ పురాణాలను రచించిన తర్వాత వేదవ్యాసుల వారు కూడా బాగా దిగులుగా ఉన్నాడట. అప్పుడు నారద మహర్షి వచ్చి, ఏమయ్యా వేదాలు రాశావు, పురాణాలు రాశావు, నీకేంటి ఆ చింత అంటే, తెలియట్లేదు మహర్షి, మనసుకు తృప్తి లేదు, ఏదో అశాంతిగా ఉంది అన్నప్పుడు నారదుడు నవ్వి, అన్నీ రాశావు కానీ భక్తిని కలిగించే భాగవతాన్ని రచించలేదు కదా. భక్తి లేనప్పుడు ఎవరికీ ఆనందం కలగదయ్యా. జ్ఞానానికి కానీ, కర్మయోగానికి కానీ, యోగ మార్గానికి కానీ భక్తి ప్రధానం. భగవంతుడి యందు అచంచలమైన భక్తి, ప్రేమ, తపన, తృష్ణ, ఆరాటం, దాన్నే భక్తి అంటారు. ఆ భక్తి ప్రేరేపించే భాగవతాన్ని నువ్వు రచించలేదు, అందుకే నీకు ఇంకా అసంతృప్తి, చింత. ఆ ప్రయత్నం చేసి సంపూర్ణం చెయ్యి అని చెప్పి వెళ్ళిపోతాడు. భాగవతాన్ని రచించిన తర్వాత వ్యాసభగవానుడు దివ్యానందాన్ని, పరమానందాన్ని పొంది తరిస్తాడు. కనుక ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు చదివినా భగవంతుని యందు అనన్యమైన భక్తి జనించకుండా ఎవడికి ఆనందం కలగదు. మనకు కూడా మనం ఆనందంలో లేము అనంటే భగవంతుని యందు మనకు అనన్యమైన భక్తి జనించలేదు అని అర్థం. భక్తిని సాధించాలి. భక్తి సాధనకు ఒకటే మార్గం, నవవిధ భక్తుల ద్వారా భగవంతుణ్ణి ఆరాధన చేయాలి. స్వయంగా భాగవతం చెప్పింది, సద్గురు సాయినాథుల వారు అదే చెప్పారు. కాబట్టి సనాతన ధర్మానికి పట్టుకొమ్మైనటువంటి భాగవతంలో చెప్పిన నవవిధ భక్తుల్ని సాధన చేయమని సాయినాథుల వారు చెప్పి సనాతన ధర్మాన్ని మీద ఆయనకున్నటువంటి అపారమైన ప్రేమ గౌరవాల్ని ఈ సందర్భంగా సనాతన ధర్మంలో జీవిస్తున్న మనందరం గ్రహించాలి. సనాతన ధర్మంలో ఉన్నవ ఉన్నాము అనుకునే వాళ్ళు ఎంతమంది ఈ నవవిధ భక్తుల్ని సాధన చేస్తున్నారో తెలీదు, చెయ్యమని గురువులు చెప్తున్నారో తెలీదు, అసలు ఈ నవవిధ భక్తుల గురించి ఎంతమంది గురువులకు తెలుసో తెలియదు. కానీ సాయినాథుల వారికి మాత్రం తెలుసు. తెలిసింది కాబట్టే అనంతరావు పాటంకర్కి నవవిధ భక్తుల్ని సాధన చేయమని చెప్పాడు. ఆ విధంగా సాయినాథుల వారు సనాతన ధర్మాన్ని అపారంగా గౌరవించారు అని తెలుస్తుంది. ఓం శ్రీ సాయిరాం.